హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు ఒక డిఫరెంట్ అండ్ హెల్దీ ఐటెం చూపించబోతున్నాను. అదే పెసరపప్పు తెలపిండి కూర. ఈ తెలగపిండి హెల్త్కి చాలా మంచిది, ముఖ్యంగా ఆడవాళ్ళ హెల్త్కి చాలా మంచిది. కొన్ని ప్రాంతాల్లో ఇది ఎక్కువగా వాడతారు, కొన్ని ప్రాంతాల వాళ్ళకి అసలు తెలియనే తెలీదు. తెలగపిండి అంటే నువ్వుల నూనె తీసినప్పుడు వచ్చిన రద్దు, ఈ రద్దునే తెలగపిండి అంటారు. ఇది ఎక్కడైతే నువ్వుల గానుగులు లేదా నువ్వులు ఆయిల్ ఉన్న ప్లేసుల్లో దొరుకుతుంది. అక్కడికి వెళ్ళి తెలపిండి అని అడిగితే ఇస్తారండి. తెలగపిండి బాలింతలకి ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఆడవాళ్ళకి డెలివరీ తర్వాత ఇది తీసుకుంటే పాలు పెరుగుతాయి. తెలపిండి కర్రీ వండుకున్నప్పుడు ఆ కర్రీని మనం నువ్వుల నూనెతో వండుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. తెలగపిండిని ఇలాగే డైరెక్ట్గా కర్రీ వండుకోవచ్చు, లేదా పెసరపప్పుతో కూడా వండుకోవచ్చు. నేను ఈ వీడియోలో పెసరపప్పుతో చూపించబోతున్నాను. పెసరపప్పుతో కనుక ఈ తెలపిండి కర్రీ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో హాఫ్ కప్పు తెలగపిండి తీసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, సరిపడేంత సాల్ట్ వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో పెసరపప్పు వేసుకోవాలి. ఇక్కడ పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండేలాగా వేయించుకోండి. నెక్స్ట్ ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని వాష్ చేసుకోవాలి. ఒక two to three times wash చేసుకోండి. ఇలా టూ టైమ్స్ బాగా వాష్ చేసుకుని తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పప్పుని ఉడకపెట్టుకోవాలి. ఎక్కువగా ఉడకపెట్టుకోకూడదు. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తా చూడండి. ఈ విధంగా పప్పుని ఉడకపెట్టుకోవాలి. ఇలా ఒక పప్పు తీసుకుని ఇలా నొక్కి చూడండి, ఉడికిపోయింది కదా. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండేలాగా పప్పుని ఉడకపెట్టుకోవాలి. ఈ పెసరపప్పులో వాటర్ ఉండేలా చూసుకోండి. వాటర్ లేకపోతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని ముందుగా తెల్లపిండిలోని పసుపు, కారం, ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ ఇందులో వేసుకుని కలుపుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసుకోకండి, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్ది, తొందరగానే ఉడికిపోతుంది. అడుగు అంటుకోకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి పొడి పొడిగా అయ్యే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాము. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. నువ్వుల నూనె అయితేనే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు నూనె కూడా వాడుకోవచ్చు, కానీ నువ్వుల నూనె అయితేనే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో ముందుగానే పొట్టు తీసి పెట్టుకున్న ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే వన్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
పోపు బాగా ఫ్రై అయిన తర్వాత తెలగపిండి కారం చూసుకుని దాన్ని బట్టి మనం ఇక్కడ ఎండుమిరకాయలు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఎండుమిరకాయ యాడ్ చేసుకుంటున్నాను. ఎండుమిరపకాయ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలిపేసుకుని ఇందాక తెలపిండి కర్రీ పక్కన పెట్టుకున్నాం కదా, అందులోని ఈ పోపుని వేసుకోవాలి. ఈ విధంగా పోపుని తెలపిండిలో వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని లాస్ట్లో కొత్తిమీరతో సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో హెల్దీ అయిన పెసరపప్పు తెలపిండి కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మీరు కూడా ఈ హెల్దీ అయిన తెలపిండి కర్రీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.